Welcome to Leading Campus. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే అసలు కరెంట్ అఫైర్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఇప్పుడు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు అసలు నేను కరెంట్ అఫైర్స్ ఎలా ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు కాదంటలేదు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళకు ఉంటుంది, ఎవరు అందరూ ఒకలాగా ప్రిపేర్ అవ్వాలని ఏం లేదు కదా. మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ప్రిపేర్ అవ్వచ్చు. కాకపోతే ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే అసలు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు నేను ఎలా ప్రిపేర్ అయ్యాను అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటి, మీరు ఎలా ప్రిపేర్ అవుతే కరెంట్ అఫైర్స్లో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోగలరు మీరు అనే టాపిక్ మాట్లాడుతుంది. అసలు నేను ఏం చేసేవాడిని అంటే current affair competitive exams prepare అయినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచిపోయేవాడిని. ఫోర్కి లేచిపోయి ఏం చేసేవాడిని, నా పనులు ఏమైనా ఉంటే చూసుకొని ఫోర్ థర్టీ కల్లా కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసేవాడిని. అంటే ఎలా ప్రిపేర్ అయ్యేవాడిని అంటే ఇప్పుడు న్యూస్ న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్స్తో ప్రిపేర్ అయ్యేవాడిని. అంటే న్యూస్ పేపర్ సబ్స్క్రిప్షన్ తీసుకునేవాడిని. దేంట్లో ది హిందూలో సబ్స్క్రిప్షన్ తీసుకున్నాను. అది టూ నైంటీ నైన్ ఎంతో ఉంటుంది సబ్స్క్రిప్షన్. వన్ మంత్కి సబ్స్క్రిప్షన్ తీసుకొని పేపర్ చదవటం మొదలుపెట్టాను అనమాట. ఒక రోజు చదివాను. సో నాకు ఏం అర్థం కాలేదు ఫస్ట్లో అయితే, నిజం చెప్పాలంటే ఆ రోజు నాకు ఏం అర్థం కాలేదు. సర్లే ఇదే ఫస్ట్ డే కదా, రాను రాను ఏమైనా అర్థమవుద్ది అని ట్రై చేశాను. రాను రాను ఒక పది రోజులు చదివాను, నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇరవై రోజులు చదివాను, అసలు ఏమి అసలు తెలియట్లేదు అసలు ఏంటి ఆ టాపిక్ ఏంటి అంటే. ఇప్పుడు ఒకే టైప్ ఉండదు కదా, అక్కడ నేషనల్ అఫైర్స్ న్యూస్ కూడా ఉంటుంది. ఈ న్యూస్లో అసలు ఏం చదవాలి, ఎగ్జామ్ బేస్లో ఏం వస్తాయి, ఇవన్నీ ఏం తెలియదు అనమాట నాకు. సో థర్టీ డేస్ చదివాను, సబ్స్క్రిప్షన్ కూడా అయిపోయింది. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఏంట్రా ఇది పేపర్ చదివి ప్రిపేర్ అవి ఏంట్రా ఇది, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, పని అవ్వదు, ఇలా అయితే తెలియదు, ఇంకో ఐడియా ఏమైనా ఆలోచించాలని. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది అనమాట. ఆ ఐడియా ఏంటంటే యూట్యూబ్లో వాళ్ళే ప్రిపేర్ చేసి కరెంట్ అఫైర్స్ చెప్తారు కదా, మనం పేపర్ చదివి బుక్ రాసుకొని అన్నీ ప్రిపేర్ చేయక్కర్లేదు కదా అని యూట్యూబ్ వీడియోస్ చూడటం స్టార్ట్ చేశాను అనమాట. సో సో చూస్తున్నాను, యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నాను. ఫస్ట్ డే మోటివేషన్ ఉంటుంది కదా, మనం ఆ మోటివేషన్లో మొత్తం వీడియో చూస్తాను, one hour video. Second day కూడా చూస్తాను, థర్డ్ డే కూడా చూశాను, బాగానే ఉంది. Two one hour video, fifty minutes video అలా ఒకరిని ఫాలో అవుతున్నాను అనమాట, చూశాను. కాకపోతే ఏంటంటే ఫోర్త్ డే నుంచి నాకు ఏమనిపించింది అంటే మధ్యలో బోర్ కొట్టడం స్టార్ట్ అయింది. ఎందుకంటే అంత లాంగ్ వీడియో ఉంటుంది. అండ్ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ ఏంటంటే కొంచెం బోరింగ్ టాపిక్, అందరికీ తెలుసు. ఎంత చదివినా సరే ఏంట్రా బాబు ఈ గుర్తుండట్లేదు అనుకున్నాను. సో ఎగ్జామ్ టైం వచ్చింది, ఎగ్జామ్ రాసేసాను. సో నాకు ఏమైందంటే కరెంట్ అఫైర్స్లో తక్కువ మార్కులు వచ్చింది.
పని అయిపోయిందిరా, ఇంకో వచ్చి
మెయిన్గా మిస్టేక్ చేసేది ఇదే. ఆ సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ని ఏం చేద్దాం అనుకుంటారు, ఈ వన్ వన్ మంత్లో కవర్ చేసేద్దాం, మనం ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు వచ్చేస్తే అనుకున్నాను. సో ఎగ్జామ్లో ఈ కరెంట్ అఫైర్స్ టాపిక్ మీద నాకు చాలా తక్కువ తక్కువ మార్క్స్ వచ్చేసింది. అంటే ఏంటంటే కరెంట్ అఫైర్స్ అనేది కూడా ఒక ఇంపార్టెంట్ టాపిక్కే. అంటే ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్ తీసుకున్నారనుకో, దాంట్లో కరెంట్ అఫైర్సే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది మెయిన్స్లో. సో కరెంట్ అఫైర్స్ అనమాట మీరు అలా చేయడం వల్ల. సో ఇప్పుడు ఏంటంటే నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ఏం ఐడియా అంటే ఇప్పుడు లాంగ్ వీడియో చూడడం వల్ల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్ వీడియో చూస్తాం కంటే ఎవరైనా షార్ట్ వీడియోస్లో Current Affairs చెప్పేవాళ్ళు ఉన్నారేమో సెర్చ్ చేశాను, చాలా సెర్చ్ చేశాను. కాకపోతే ఉన్నారు కానీ వాళ్ళు అంతగా చెప్పట్లేదు, నాకు ఎక్కడ దొరకలేదు అనమాట అలా చెప్పేవాళ్ళు. సో నాకు వేరే ఐడియా ఏమొచ్చింది, ఎలాగ నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాను కదా, నేను ఎలాగ Current Affairs ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. డైలీ పేపర్ చూసి, లేదంటే వేరే వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, హిందీ ఛానల్ వాళ్ళు చూసుకొని Current Affairs ప్రిపేర్ చేసుకుంటున్నాను రోజు. నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నానంటే నాకు అనువుగా ఉండేలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎలా అంటే ఒక ఫ్లాష్ కార్డ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. అంటే ఫ్లాష్ కార్డ్ అంటే ఒక కార్డ్లో ఒక టూ కార్డ్స్లో ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్, ఆ టూ కార్డ్స్లో ఇంపార్టెంట్ బిట్స్ ఆ ఫ్లాష్ కార్డ్స్లో వచ్చేలాగా అనమాట. సో దీనికి మనం ఒకలా ఎలాగ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, మనకు మన వల్ల ఒక నలుగురికి యూజ్ అవుతుందేమో అని మనం ప్రిపేర్ చేసేది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో మనం నా ప్లాన్ ఏంటంటే డైలీ మీరు డైలీ అనేది ఒక నైన్ టాపిక్స్ లేదా టెన్ టాపిక్స్ లేదంటే ట్వెల్వ్ టాపిక్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ లాంగ్ వీడియోలో చూస్తాం కంట ఇప్పుడు వన్ అవర్కే ఒక వీడియో, షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియో కూడా ఎంతసేపు ఉంటుంది, వన్ అండ్ హాఫ్ మినిట్ లేదంటే టూ మినిట్స్, అంతకంటే మీ మ్యాక్సిమం ఎక్కువ వెళ్తే త్రీ మినిట్స్ ఉంటుంది ఆ షార్ట్ వీడియో. ఆ షార్ట్ వీడియోలో స్టోరీ రూపంలో మీకు ఈజీగా ఈ Current Affairs నేర్చుకుంటాం అనమాట. అండ్ ఆ షార్ట్ వీడియోలో కూడా మనం ఏం చేస్తామంటే ఇంపార్టెంట్ మ్యాటర్స్ గురించి మాత్రమే మాట్లాడతాం. అంటే ఏంటి, ఇప్పుడు మొన్న నరేంద్ర మోడీ గారు మణిపూర్ వెళ్ళారు. ఆ మణిపూర్లో స్టోన్స్ ఇంటిగ్రేట్ చేశారు అనమాట. న్యూ ప్రాజెక్ట్స్కి స్టోన్స్ వేశారు, two thou seven thousand three hundred crores budget. ఈ ఈ టాపిక్స్ అంతా అనవసరం మాకు, ఎందుకంటే ఎగ్జామ్ బేస్లో ఈ స్టోన్స్ వేసారు, ఎక్కడ వేసారు ఇవన్నీ అడగరు. ఏం అడిగే ఛాన్స్ ఉంది ఎగ్జామ్ బేస్లో, మణిపూర్ సీఎం ఎవరని అడిగే ఛాన్స్ ఉంది, లేదంటే మణిపూర్ గవర్నర్ ఎవరో అడిగే ఛాన్స్ ఉంది, లేదంటే వరల్డ్స్ ఫస్ట్ నేషనల్ పార్క్ ఉంది అక్కడ, ఏంటి ఫ్లోటింగ్ పార్క్ ఉంది, ఆ ప్లా పార్క్ పేరు అడిగే ఛాన్స్ ఉంది. ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్లాష్ కార్డ్స్ ప్రొవైడ్ చేస్తాం. ఎక్కడ ఉంటాయంటే ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఉంటాయి మన ఫ్లాష్ కార్డ్స్. ఒక టాపిక్ మీద ఫ్లాష్ కార్డ్స్ ఇచ్చేస్తాం. ఒక పీడిఎఫ్లో ఆ రోజు జరిగిన సిక్స్ సెవెన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయనుకో, ఆ టాపిక్స్ ఆ పీడిఎఫ్లో ఉంటాయి. అలాగే కాకుండా ఆ పీడిఎఫ్లో రేపు జరిగినాయి, ఎల్లుండి జరిగినాయి కూడా అదే పీడిఎఫ్లో యాడ్ చేస్తాం. అలా వన్ మంత్ యాడ్ చేస్తాం అనమాట. ఆ పీడిఎఫ్ వన్ మంత్కి మీకు ఎన్ని టాపిక్స్ అవ్వచ్చు. ఒకవేళ ఈ రోజు సెవెన్ టాపిక్స్ ఉన్నాయనుకో, మ్యాక్సిమం యావరేజ్గా రోజుకి ఫైవ్ టాపిక్స్ ఉన్నాయనుకోండి ఇంపార్టెంట్ టాపిక్స్, అలా ముప్పై రోజులు ముప్పై ఇంటూ ఐదు మీకు ఎన్ని టాపిక్స్ అవుతాయి, వన్ ఫిఫ్టీ టాపిక్స్ కవర్ చేసినట్టు మనం ఆ పీడిఎఫ్లో. ఆ పీడిఎఫ్లో ఈజీగా ప్రిపేర్ అవ్వచ్చు కదా మీరు షార్ట్ వీడియోస్లో. సో నేను రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అంటే నాకు సబ్స్క్రైబ్ చేయకపోయినా ఏ ప్రాబ్లం లేదనమాట. నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేయమని అని అడుగుతున్నానంటే, ఒకవేళ మీకు సబ్స్క్రైబ్ చేశారనుకో, మీరు వీడియోని ఇంచంగా మీకు యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు యూట్యూబ్కి వచ్చి ఛానల్లో కూడా జాయిన్ అయ్యారనుకో, అక్కడ మన లింక్స్ ఉంటాయి, పార్ట్ వన్ పార్ట్ టూ. ఈ రోజు ఫస్ట్ వీడియో రిలీజ్ చేసాం అనుకో, నైన్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి. ఈ నైన్ ఇంపార్టెంట్ టాపిక్స్లో ఫస్ట్ టాపిక్ చెప్పాం ఈ వన్ అవర్లో three minutes video part one అని ఉంటుంది. ఆ పార్ట్ వన్ టెలిగ్రామ్లోకి లింక్ నొక్కగానే మీకు యూట్యూబ్లోకి తీసుకెళ్తే ఇంచంగా చూడొచ్చు. సో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొంచెం అండో రేపు నుంచి ఒకసారి చూడటానికి ట్రై చేయండి. అంటే ఇది మీ భవిష్యత్తు కోసమే, నా గురించి ఏం కాదు, మీరు మీకు ఉపయోగపడుతుంది అనేసి సరే చెప్పే ఈ వీడియో చేస్తున్నాం. అండ్ ఇంకా ఏంటంటే నన్ను అడగండి, ఒక వీక్లో కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ కూడా జరుగుతాయి మన ప్లాట్ఫామ్ నుంచి. ఎగ్జామ్ కూడా మనం కండక్ట్ చేసుకుంటాం వీక్లీ. అంటే ఈ సిక్స్ డేస్ మనం మాట్లాడుకునే టాపిక్ సిక్స్త్ Day సండే మనం ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఈ సిక్స్ ఈ కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్లో మనం క్వశ్చన్స్ రెడీ చేసేలాగా చూస్తాం. అంటే మీకు అర్థమైపోద్ది వన్ వీక్లో మనం ఎలా ప్రిపేర్ అవ్వ, మీకు ఉపయోగపడుతున్నాయా లేదా అని. So thanks for watching, like and subscribe for more videos.